రెండు నెలల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి అన్ని అంచనాలు తయారు చేయండి ఆ అంచనాలకు అనుకూలంగా నిధులు డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటా కాలేజ్ వెంకటేష్ గారికి నేను సూచన చేస్తున్నా రాజకీయాలకు అతీతంగా మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోండి నేను సహకరించడానికి సిద్ధంగా ఉన్నా మీరు అడగకుండా మీరు అంశాలను ప్రస్తావించకుండా మీరు ప్రతిపాదనలు సిద్ధం చేసుకోకపోతే నేను సహాయం చేయాలన్నా కూడా నేను చేయలేను క్షేత్రస్థాయిలో మీరు సహకరిస్తే నూటికి నూరు శాతం అద్భుతాలు చేస్తాం ఇక్కడ ఒక అతను కబ్జా పెట్టుకున్నాడు అతని పేరు గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆకాశం నుంచి పూలు జల్లి నాటి నాయకుడికి కబ్జా పెట్టుకున్నాను ఆయన వెనకాల ఎవరున్నారో మీ అందరికీ తెలుసు కానీ ఇవాళ లోకల్ ఎమ్మెల్యేగా మీరు సహకరించారు విత్ ఇన్ హండ్రెడ్ డేస్లో ఈరోజు బతుకమ్మకుండా నిజమైంది కళల సాకారమైంది మా విమలక్క చెప్తుంది మా తండ్రి గారు ఇక్కడనే ఉండి మేము ఎన్నోసార్లు కొట్లాడినామన్నా మా జన్మలో ఇది ఇట్లా చూస్తామని నేను అనుకోలే అందుకే నేను జిల్లాల కార్యక్రమాన్ని కూడా రద్దు చేసుకొని ఇక్కడికి మీరందరూ మీరందరు స్థానిక ప్రజాప్రతినిధులు సహకరించినందుకే నేను ఇది చేయగలిగిన నేను ఒక్కరిని చేసే పని కాదు ఇది మీరందరూ సహకరిస్తే నేను నిర్ణయం తీసుకోగలుగుతాను నేను ఒక టీం లీడర్ గా మిమ్మల్ని అందరినీ లీడ్ చేయగలుగుతా ఒక విజన్ గల ప్రజాప్రతినిధిగా హైదరాబాదు నగరం అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతా అదే క్రమంలో పేదలకు ఎట్లా మేలు చేయాలో మీరు సూచనలు ఇవ్వండి పేదలకు అన్యాయం చేసే పని ఏది చెయ్యను మీరు గుర్తుపెట్టుకోండి అక్కడ హైటెక్ సిటీ దగ్గర ఎన్ కన్వెన్షన్ గూలిందంటారు ఎవరు నాగార్జున గారు ఆగర్భ శ్రీమంతుడు ఒక పెద్ద సినిమా స్టార్ కానీ అక్కడ తుమ్మిడి తుమ్మిడుకుంటానే మొత్తం చెరువునే కబ్జా పెట్టుకుని నాకు కూడా మంచి మిత్రుడు మేము అడిగి చూసినాం వారు కొంచెం వారికి ఉన్న పాత సావాసము పాత మిత్రుల వల్ల కొంత ఆలోచన చేసి మా అధికారులపై దాన్ని తొలగించింది తర్వాత ఆయన్ని ముందుకొచ్చి సార్ ఇట్లాంటి ఇంకా నా కొద్దు వివాదాలు నేను ప్రజలకు ఆదర్శంగా ఉండదలుచుకున్నా ఈ చెరువు పునరుద్ధరణ కోసం రెండు ఎకరాల భూమి నేనే అప్పజెప్తా అని చెప్పి నాగార్జున గారు ఈరోజు ముందుకొచ్చి ఈ రోజు మనకు అప్పు చెప్పండి అలాంటి సందర్భాలు వస్తే మేము అభినందిస్తాము సున్నం చెరువు దగ్గర ఎవడో అమాయకులను చేసి అమ్ముకుంటే చెరువు మధ్యలో వాళ్ళు నిర్మించుకుంటే తొలగించమని ఎన్నిసార్లు చెప్పినా తొలగించకపోతే మనం తొలగించాల్సి వస్తుంది దయచేసి నేను పేద ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా మాయగాళ్ళు మహానగరంలో చాలా మంది ఉంటారు వాళ్ళకు ముఠా నాయకుడు ఇంకొకడు ఉండొచ్చు వాళ్ళందరూ కలిసి ఈ మహానగరంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదల్ని మాయ చేసి ప్రభుత్వ స్థలాలను మీకు అమ్ముతే అగ్గోక్సగ్గోకి వస్తుందని తీసుకోకండి మీకు అందరికీ ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది అందుకే మనస్ఫూర్తిగా దసరా పండుగ సందర్భంగా ఈ నగర వాసులందరూ మూసీ నది పునరుజ్జీవం కోసం సహకరించండి మూసీ నది పరివాహక ప్రాంతంలో ఎవరెవరైతే నివాసం కోల్పోతున్నారో వాళ్ళందరికీ శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది ఎవరిని నష్టపోనివం ఎవరిని కష్టపెట్టం కష్టపెట్టడానికి ఈ ప్రభుత్వం లేదు ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు నడుపుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం పేదలకు అండగా నిలబడుతుందని తెలియజేస్తూ